ఈరోజే కుసుమహరనాధ జయంతి. తులా రాశి వారికి ఒక అతిపెద్ద సమస్య తీరడం ఖాయం. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఈ కుసుమహరనాధ జయంతి నుండి కూడా తులారాశి వారి జీవితంలో ఒక అతిపెద్ద సమస్య అయితే తీరబోతుంది. ఈ సమస్య మిమ్మల్ని ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూ ఉంది. దీనివల్ల మీరు మానసికంగాను శారీరకంగాను ఎంతో బాధ అయితే అనుభవించి ఉంటారు. కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం, వ్యాపారంపై దృష్టి పెట్టలేకపోవడం, అలానే ప్రతిసారి కూడా ఎక్కువగా ఆటంకాలు ఏర్పడడం, ఇవన్నీ కూడా తరచూ జరుగుతూ ఉండేవి. అయితే ఈ సమయం నుండి కూడా తులారాశి వారికి ఆ సమస్య తీరిపోవడం వల్ల ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదో భారం తీరిపోయిన భావం అయితే ఏర్పడుతుంది. అలానే ఈ రాశివారు ఎక్కువగా ఈ మాసంలో దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాలు మాత్రం చాలా తెలివిగా తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి మీకు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. దానిలో మీరు ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వారి వ్యాపార జీవితం చాలా మార్పు చెందుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఎంపికలో మీకు సందిగ్ధత అనేది ఎక్కువగా ఉంటుంది. బయట వారి సలహాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఇంట్లో వారి సలహాలు అంటే మీ తల్లిదండ్రుల సలహా కానీ లేదా తోబుట్టువులు లేదా జీవిత భాగస్వామి సలహాను తీసుకోవడం మంచిది. బయట వారు కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో తీసుకునేటువంటి నిర్ణయాల్లో కొంచెం రిస్క్ కూడా అధికంగానే ఉంటుంది. కానీ భయపడకుండా ముందడుగు వేసి సంకల్ప బలాన్ని నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. వ్యాపార పరంగా చేసేటువంటి కొన్ని దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. మనుషులు లేకపోవడం లేదా పని వాయిదా పడిపోవడం, ఆలస్యం అవడం ఇటువంటి చికాకులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల అభివృద్ధి కూడా అధిక శాతమే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. మొదట్లో మాత్రం లాభం రావనే ఆలోచనతో ఉంటారు. కానీ చివరికి వచ్చేసరికి అనుకూల పరిస్థితుల కారణంగా చెరువుల వ్యాపారాలు అన్నీ కూడా లాభిస్తాయని చెప్పుకోవచ్చు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు అందుతాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి ఈ మాసంలో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నేను చేయగలనా లేదా, పలానా పరీక్ష నేను పాస్ అవ్వగలనా లేదా, పలానా సిలబస్ కంప్లీట్ చేయగలనా అనే భయం ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు భయపడవలసిన అవసరం లేదు. విద్యార్థులకు విద్య పరంగా గ్రహాల యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉంది. కానీ కొంచెం భయపడడం కారణంగా మీరు నిరుత్సాహపడిపోతూ ఉంటారు. మీ యొక్క ప్రయత్నాన్ని మీరు చేసినట్లయితే దానికి తగిన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం ఒక అతిపెద్ద సమస్య తీరుతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి తోటి ఉద్యోగస్తులు కానీ లేదా పై స్థాయి అధికారులు కానీ బదిలీల రూపంలో లేదా వేరే కారణాల వల్ల మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. లేదా ఉద్యోగ పరంగా మీరు అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా ఈ మాసంలో కొంచెం అధిక పని ఒత్తిడి ఉంటుంది. అయితే మీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ పరంగా కొన్ని బెనిఫిట్లు కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది కాంట్రాక్టుదారులు మీకు రావాల్సిన కాంట్రాక్టులు తప్పుడు మార్గంలో వెళ్ళి వారు సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రత్యర్థులపైన కూడా ఒక కన్ను వేసి ఉంచాలి. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో చాలా వరకు సమస్యలు తగ్గుతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు తొలగిపోవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే కుటుంబ పరంగా కూడా చాలా వరకు ఆర్థికంగా సమస్యలు తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సంతానం వివాహం చేయడానికి కానీ వారిని విదేశాలకు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వివాహానికి సంబంధించి మీకు చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకుని శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకుని తర్వాత వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎంతో కాలంగా కోర్టులో ఉన్న వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైతే వివాదాలు ఉన్నాయో అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటు ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారు. అంతటి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం అభివృద్ధి అధికంగానే గోచరిస్తుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులకి ఈ సమయంలో శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీరు చేసేటువంటి ప్రజాసేవ ఏదైతే ఉందో దానికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ప్రతి దానిలో కూడా చురుగ్గా వ్యవహరిస్తారు. ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు బంగారం, వెండి అలానే గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. తరచూ దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. కుటుంబంతో అధిక సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. అలానే కొంతమంది మిత్రుల్ని, కుటుంబ సభ్యుల్ని ఆర్థిక పరంగా ఆదుకుంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఎలాంటి సమస్యలు ఉండవు. తులారాశికి సంబంధించిన కుదిరిన వారు అమ్మవారి దర్శనం విజయవాడ వెళ్ళి చేసుకున్నట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.